గౌరవ రాజంపేట హ్యాట్రిక్ పార్లమెంట్ సభ్యులు అన్న నా అభిమాన నాయకుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే అన్నదానం చేస్తూ ఉన్నామో అదేవిధంగా అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. సోదరుడు తమ్ముడు వరుణ్ ఆధ్వర్యంలో శివాలయంలో పూజలు, బ్లడ్ బ్యాంకు పెట్టడం జరిగింది. అదేవిధంగా మనం బస్టాండ్లో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు చౌడేపల్లిలో ఉన్నటువంటి మండలంలో ఉండే పెద్ద నాయకులందరికీ పేరు పేరు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అందరి తరపున మిథునకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నలభై ఎనిమిది సంవత్సరాలు నిండిన సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆయన రాజకీయంగా ఎన్నో ఉన్నతమైన పదవులు పొందాలని, ఆయన మంచి ఉద్దేశంతో అందరికీ మంచి చేసే ఆలోచనలో ఉన్న గొప్ప వ్యక్తి, అలాంటి కుటుంబంలో పుట్టిన గొప్ప వ్యక్తి. వాళ్ళ తండ్రి గారు పెద్దాయన మన శాసనసభ్యులు, పుంగనూరు శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పెద్దాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తనయుడుగా తనదైన శైలిలో ఢిల్లీలో ఆయనకున్నటువంటి గుర్తింపు ఆయన ఆ విధంగా ముందుకు వెళ్ళడం జరిగింది. అలాంటి వ్యక్తి ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, ఆయన ఆయురారోగ్యాలతో పిల్లా పాపలతో ప్రశాంతంగా వంద సంవత్సరాలు జీవించాలని.